Hi friends, welcome to Bharath aseel farm. నేనైతే ఈ రోజు పీలేరులో జరిగే కోళ్ళ సంతకు వచ్చినాను ఫ్రెండ్స్. ఈ సంత అనేది ప్రతి ఆదివారం ఉదయం 5 గంటల నుంచి 10 గంటల వరకు జరుగుతుంది. మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ సారి చూస్తుంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన పాత ఛానల్ నేమ్ అయితే భరత్ నాటుకోలి, ఆ ఛానల్ కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. రండి ఫ్రెండ్స్, వాళ్ళ దగ్గర వెళ్ళి రేట్లు ఎట్లా ఉన్నవి కనుక్కుందాము. మీరు చూస్తున్న ఈ కాకి డేగ పుంజు వచ్చేసి హైట్ వచ్చేసి 24, వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉన్నదంట. ఇదైతే మన తమ్ముడు, నీ పేరేంది? తమ్ముడు పేరు అయితే వంశీ. తమ్ముడు అయితే దీని రేట్ వచ్చేసి ఎంత చెప్తున్నారు? 3000 చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా పుంజు కొనాలనుకుంటే మన వంశీ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. సెల్ నెంబర్ చెప్పు. 978790494219. మీరు ఎవరైనా ఈ పుంజు కొనాలనుకుంటే మన వంశీ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఊరికే టైం పాస్ అయితే కాల్ చేయదండి. చూస్తున్న ఈ కోడి డాగ పుంజు వచ్చేసి మన మునికృష్ణ అన్నది. ఇదైతే హైట్ వచ్చేసి 24, వెయిట్ ఎంత ఉన్నది? వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉన్నదంట. అన్న, దీని రేట్ ఎంతనా? అన్న అయితే దీని రేట్ వచ్చేసి 3700 చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా కొని ఇంట్రెస్ట్ ఉంటే మన మునికృష్ణ అన్నకైతే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకి డాగ పుంజు కూడా, ఇది కూడా మన మునికృష్ణ అన్నదే. ఇది కూడా సేమ్ వచ్చేసి హైట్ వచ్చేసి 24, వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉందంట. మీరు చూస్తున్న ఈ కాకి నెమలి పుంజు వచ్చేసి, ఇది వచ్చేసి మన బాబా అన్నది. ఇదైతే హైట్ వచ్చేసి 20, వెయిట్ వచ్చేసి 2.5 కేజీ ఉండదంట. అన్న, దీని రేట్ ఎంతనా? అన్న అయితే ట్రాన్స్పోర్ట్ తో కలిపి 3000 చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే మన బాబా అన్నకైతే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అన్న, మీ సెల్ నెంబర్ చెప్పన్నా. 7799185377. ఓకే ఫ్రెండ్స్, ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే మన బాబా అన్నకైతే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ డాగ పుంజు వచ్చేసి హైట్ వచ్చేసి 25, వెయిట్ వచ్చేసి, వెయిట్ ఎంత ఉన్నది? వెయిట్ వచ్చేసి 4 కేజీలు ఉన్నదంట. ఇదైతే దీని ప్రైస్ అయితే తమ్ముడు ఎంత చెప్తున్నావు?
5.5 జత.
తమ్ముడు అయితే దీని ప్రైస్ వచ్చేసి 5,500 చెప్పడం జరిగింది. నీ పేరు?
రామాంజులు.
తమ్ముడు పేరు అయితే రామాంజులు అంట. మీది యా ఊరు?
పీలేరు.
తమ్ముడు ఊరు అయితే పీలేరు. మీరు ఎవరైనా ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే మన రామాంజు నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీ సెల్ నెంబర్ చెప్పు.
905.
905.
22.
22.
44.
44.
703.
703. ఓకే ఫ్రెండ్స్, ఈ పుంజు ఎవరైనా కొని ఇంట్రెస్ట్ ఉంటే రామాంజు నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రామాంజు దగ్గర అయితే ఇంకొక పుంజు కూడా ఉండాలి, దాని గురించి చెప్తాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకిడాగ పుంజు వచ్చేసి ఇదైతే హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 3 కేజీ ఉండదంట. ఇదైతే 9 నెలల పట్టా పుంజు అంట. ఇదైతే అన్న ఎంత చెప్తున్నారు?
అన్న అయితే దీని రేట్ వచ్చేసి 4300 చెప్పడం జరిగింది. అన్న, మీ పేరునా? అన్న పేరు అయితే మౌలాలి. అన్న ఊరు అయితే పీలేరు.
Rajiv Nagar colony.
Rajiv Nagar colony available ఉంటుందంట. అన్న, మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
8121.
8121.
7838.
7838.
70.
70. మీరు ఎవరైనా పుంజు కొనాలనుకుంటే మన మౌలాలి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ సేతువ పుంజు వచ్చేసి హైట్ వచ్చేసి 24, వెయిట్ వచ్చేసి 4 కేజీలు ఉన్నదంట. ఇది వచ్చేసి వయసు వచ్చేసి 10 నెలలంట. అన్న, దీని రేట్ ఎంతనా? రేట్ ఎంత?
5.5 వెయ్యి.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి 5,500 చెప్పడం జరిగింది. అన్న పేరు అయితే రాయుడు. అన్న ఊరైతే పీలేరు. అన్న, మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
93.
93.
98.
98.
60.
60.
80.
80.
29.
29. మీరు ఎవరిని పుంజుకొని ఇంట్రెస్ట్ ఉంటే మన రాయడానికి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీరు చూస్తున్న ఈ పెట్ట కూడా మన రాయుడు అనేది. ఇదైతే వెయిట్ వచ్చేసి 2.5 కేజీ ఉన్నదంట. దీని వయసు వచ్చేసి 8 నెలలంట. అన్న అయితే దీని రేట్ వచ్చేసి 2,500 చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా ఈ పెట్ట కొని ఇంట్రెస్ట్ ఉంటే మన రాయడానికి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్న ఈ కాకినాడ పుంజు కూడా, ఇది కూడా మన రాయడం అనేది. ఇదైతే హైట్ వచ్చేసి 25, వెయిట్ వచ్చేసి 4 కేజీలు ఉన్నదంట. దీని వయసు వచ్చేసి 10 నెలలంట. అన్న, దీని రేట్ ఎంతనా?
5.5 వెయ్యి.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి 5,500 చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే మన రాయడానికి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అలాగే అన్న దగ్గర ఇంటి దగ్గర అయితే ఇంకా ఐదు పెట్టలు కూడా ఉన్నాయంట. మీరు ఎవరైనా ఈ పెట్టలు కొని ఇంట్రెస్ట్ ఉంటే కూడా అన్న నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ కోడి నెమలి పుంజు వచ్చేసి ఇది కూడా మన రామాంజులది. ఇదైతే హైట్ వచ్చేసి 24, ఇది కూడా వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉండదు. తమ్ముడు అయితే దీని ప్రైస్ వచ్చేసి 3200 చెప్పడం జరిగింది. ఇదే కాకుండా డిస్కౌంట్ కూడా ఉంటుందంట. మీ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే మన రామాంజుల నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ గరుడు మైల పుంజు వచ్చేసి ఇది కూడా మన మునికృష్ణ అన్నది. ఇదైతే హైట్ వచ్చేసి 24, వెయిట్ ఎంత ఉంటుంది? వెయిట్ వచ్చేసి 2.5 కేజీ ఉన్నదంట. అన్న, దీని రేట్ ఎంతనా? అన్న అయితే దీని రేట్ వచ్చేసి 2,500 చెప్పడం జరిగింది. ఎవరైనా ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే మన మునికృష్ణ నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ డేగ పుంజు వచ్చేసి హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉందంట. అన్న అయితే దీని రేట్ వచ్చేసి 3800 చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అన్న ఊరైతే పీలేరు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
మీరు చూస్తున్న ఈ రసింగ్ పుంజు అయితే హైట్ వచ్చేసి 21, వెయిట్ అయితే 2.5 కేజీ ఉండదంట. తమ్ముడు అయితే దీని ప్రైస్ వచ్చి ఎంత చెప్తున్నావు?
2200.
తమ్ముడు అయితే దీని ప్రైస్ వచ్చేసి 2200 చెప్పడం జరిగింది. మీది యా ఊరు?
గుర్రంకొండ.
తమ్ముడు ఊరు అయితే గురువుకొండ అంట. నీ పేరు? తమ్ముడు పేరు అయితే సోను అంట. నీ సెల్ నెంబర్ చెప్పు.
89197520.
8919752016. మీరు ఎవరైనా పుంజుకొని ఇంట్రెస్ట్ ఉంటే తమ్ముడు నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకినెమిలి పుంజు వచ్చేసి హైట్ అయితే 24, వెయిట్ ఎంత ఉన్నది?
3.5 కిలో.
వెయిట్ వచ్చేసి 3.5 కేజీ ఉండదంట. అన్న, దీని రేట్ ఎంతనా?
6.5 వెయ్యి.
దీని రేట్ అయితే అన్న అయితే 6.5 వేలు చెప్పడం జరిగింది. అన్న, మీ పేరు?
నా పేరు గురవ యాదవ్. గురవ యాదవ్.
అన్నయ్య పేరు అయితే గురువయ్య యాదవ్.
యాదవ్.
అన్న, మీది ఎవరునా?
నా తిరుపతి.
అన్న ఊరైతే తిరుపతి అంట. మీరు ఎవరైనా ఈ పుంజుకొని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అన్న, మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
96 18 42 7773.
96 18 42 7773. మీరు చూస్తున్న ఈ డాగ పుంజు అయితే హైట్ వచ్చేసి 24, వెయిట్ వచ్చేసి 3.5 కేజీ ఉండదంట. అన్న, దీని రేట్ ఎంతనా?
ఇది 3500.
అన్న అయితే 3500 చెప్పడం జరిగింది. అన్న, మీ పేరు? ఎస్ సిరాజ్.
సిరాజ్.
అన్న పేరు అయితే సిరాజ్ బాస్ అంట. అన్న, మీ దేవుడునా?
గుర్రంకొండ.
అన్న ఊరైతే గురుముకొండ అంట. అన్న, మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
90000 75 104.
90000 75 104. ఓకే ఫ్రెండ్స్, ఈ పుంజు ఏమైనా కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కోడి నెమలి పుంజు ఇది వచ్చేసి, ఇది కూడా మన సోనిదే. ఇది వచ్చేసి హైట్ వచ్చేసి 24, వెయిట్ అయితే 3 కేజీల పైన ఉండదంట. దీని రేట్ ఎంత చెప్తున్నారు? దీని రేట్ అయితే 5,500 చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా ఈ పుంజు కొనాలనిపిస్తుంటే సోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
వాడు ఏడంత ఐదు నేను వాళ్ళు ఏడంత.
మీరు చూస్తున్న ఈ నాలుగు పుంజులు అయితే ఒకే అన్నది. ఇదైతే కాకి నెమిలి, తెల్ల నెమిలి, ఈ సేతువ పుంజు అయితే అన్న అయితే దీని ఒక్కొక్క పుంజు రేట్ అయితే 2000 చెప్పడం జరిగింది. అన్న ఊరైతే వాయల్పాడు, అన్న పేరైతే సిద్ధలింగం అంట. మీరు ఎవరైనా ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అన్న నంబర్ అయితే 9701211940. మీరు చూస్తున్న ఈ మూడు, రెండు వచ్చేసి కాకి డాగ పుంజు, ఒకటి వచ్చేసి మామూలు డాగ పుంజు. ఇది కూడా అన్న అయితే ఒక పుంజునైతే 2.5 వేలు చెప్పడం జరిగింది. ఇవైతే హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 2.5 కేజీ పైన ఉండదంట. ఇది కూడా మన సిద్ధలింగ అన్నదే. మీరు ఏమన్నా ఈ పుంజులు కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
మీరు చూస్తున్న ఈ తెల్ల నెమలి పుంజు వచ్చేసి ఇది వచ్చేసి మన బాబా అన్నది. ఇదైతే హైట్ వచ్చేసి 25, వైట్ ఎంత ఉన్నది?
రేటు 3.5.
వైట్ వచ్చేసి 3.5 కేజీ ఉన్నదంట. అన్న, దీని రేట్ ఎంతనా?
దీని రేటు 5.5.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి ట్రాన్స్పోర్ట్ కలిపి 5.5 వేలు చెప్పడం జరిగింది.
బుర్ర మూడు
మీరు ఎవరన్నా ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
మూడు ముక్కాలు ఉంది బుర్రు.
మీరు చూస్తున్న ఈ కాకి నెమలి పుంజు అయితే ఇది వచ్చేసి మన బలరామ కృష్ణ అన్నది. ఇదైతే హైట్ వచ్చేసి 24, వైట్ ఎంత ఉన్నది?
3 కిలోలు.
వైట్ వచ్చేసి 3 కేజీ ఉన్నదంట. అన్న, దీని రేట్ ఎంతనా?
2500.
అన్న అయితే 2500 చెప్పడం జరిగింది ఫైనల్ రేట్ అంతా. మీరు ఏమన్నా ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అన్న, మీ సెల్ నెంబర్ చెప్పండి.
87
8712180725. Okay friends. మీరు చూస్తున్న ఈ కాకి నెమలి పుంజు వచ్చేసి మన సమీర్ది. ఇదైతే హైట్ వచ్చేసి 24, వైట్ వచ్చేసి 3 కేజీల పైన ఉండదంట. దీని రేట్ వచ్చేసి 3500 చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే సమీర్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నీ సెల్ నెంబర్ చెప్పు. 8520071738. మీది ఎవరు? తమ్ముడు ఊరైతే కలకడ అంట. మీరు ఎవరైనా కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఊరికి టైం అయితే కాల్ చేయొద్దండి. మీరు చూస్తున్న ఈ కాకి నెమలి పుంజు కూడా ఇది కూడా మన సమీర్దే. ఇది కూడా సేమ్ వచ్చేసి హైట్ వచ్చేసి 24, వైట్ వచ్చేసి 3 కేజీలు ఉంటుంది. దీని రేట్ వచ్చేసి 3500 చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా ఈ పుంజు కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే సమీర్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ తెల్ల కాకి నెమలి పుంజు వచ్చేసి ఇది కూడా మన సమీర్దే. ఇది కూడా సేమ్ హైట్ వచ్చేసి 24, వైట్ వచ్చేసి 3 కేజీల పైన ఉంటుంది. దీని రేట్ ఎంత? దీని రేట్ వచ్చేసి 3300 చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే మన సమీర్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ రావణాసుర పుంజు కూడా ఇది కూడా వచ్చేసి మన సమీర్దే. ఇది అయితే హైట్ వచ్చేసి 23, వైట్ వచ్చేసి 2.5 కేజీ పైన ఉండదంట. దీని రేట్ అయితే ఏం చెప్పినారు? దీని రేట్ అయితే 3000 చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే మన సమీర్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
మీరు చూస్తున్న ఈ డేగా పట్ట పుంజు వచ్చేసి 4 నెలల వయసు అంట. ఇది వచ్చేసి మన మునికృష్ణ అన్నది. అన్న అయితే దీని రేట్ వచ్చేసి 1900గా చెప్పడం జరిగింది. ఈ పుంజుకొని ఇంట్రెస్ట్ ఉంటే మన మునికృష్ణ నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
మీరు చూస్తున్న ఈ డేగ పుంజు వచ్చేసి హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉందంట. అన్న అయితే దీని రేట్ వచ్చేసి 3800 చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అన్న ఊరైతే పీలేరు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.